శ్రీనివాస్ గారు, మీరు పిరమిడ్స్ మీద చాలా రకాల పరిశోధనలు చేశారు. అయితే ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది శ్రీచక్ర పిరమిడ్ గురించి. ఫస్ట్ అసలు శ్రీచక్రం అంటే ఏంటి, దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసి ఆ తర్వాత శ్రీచక్ర పిరమిడ్కి వెళ్ళిపోదామండి. మొదటిగా శ్రీచక్రం అంటే ఏంటి అసలు?
శ్రీచక్రం అంటే మనం టూడీలో కనిపించే ఒక యంత్రము. యంత్రంతో ఏం జరుగుతుందంటే తంత్రం జరుగుతుంది. తంత్రం అంటే మంత్రాలు. ఓం హ్రీం హైం క్రీం శ్రీం హ్లీం ఇవన్నీ తంత్రం అనమాట. తంత్రం కింద వస్తాయి అనమాట. మంత్రాలు చదువుతున్నప్పుడు ఏం జరుగుతుందంటే దాంతో ఒక శక్తి ఏర్పడుతుంది అనమాట. ఇంతకుముందు మనకేం చేసేవారంటే ఆ శ్రీచక్రం పూజ చేసేవారు. మా చిన్నప్పుడు కూడా అంత గుడిలో పూజ చేసేవారు. ఎవరంటే అమ్మవారు అంటే, అమ్మవారు అంటే రూపం కనపట్టలేదు అనమాట. అంటే ఇక్కడ అమ్మవారు అంటే రూపం లేదు, ఇక్కడ ఏంటంటే జామెంట్రీ ఉంది. ఆ జామెంట్రీ అంటే ఆ రేఖా గణితం ఏదైతే ఉందో దాన్ని పూజ చేసి పసుపు కుంకుమ ఆయిల్ అన్నీ వేసేవారు దానిపైన వేసి. అంటే చిన్నప్పుడు తెలియదు మనకి, అది ఏదో శక్తి అమ్మవారు ఆ రూపంలో ఉందనుకుంటా అని చెప్పి దండం పెట్టుకునేవాళ్ళం మనం. మనం కూడా ఏదైనా కోరికలు ఉంటే కోరుకోండి అనేవారు. సో ఈ యంత్రం అంటే ప్రతి ఒక్క బీజాక్షరానికి కొంత శక్తి ఉంటుంది. ఓం హీం హైం క్రీం శ్లీం, ఓంలోనే అంత పెద్ద స్టోరీ ఉంది. పత్రిసారథి మనం ఓంకారం వింటే దరిదాపు వన్ అవర్ క్లాస్ ఉంది ఒక్క ఓంలోనే. సరే ఏమిటి అది? ఆ ఓంకారం ఎక్కడి నుంచి మొదలైంది? ప్రణవనాదం అంటాం మనం. అట్లాగే ఓం హ్రీం హైం క్రీం క్లీం శ్లీం ఏంటి ఇవన్నీ ఈ బీజాక్షరాలు ఏంటి? ఒక్కొక్క బీజాక్షరంలో ఒక క్రియేటివిటీ ఉంది. ఇప్పుడు ఒక ప్రపంచం ఉంది, ప్రపంచంలో ఎన్నో క్రియేటివిటీస్ కావాలి. ఇప్పుడు ఇక్కడ లేదు. ఒకప్పుడు ఇక్కడ ఏమున్నాయి? రాళ్ళు రప్పలు భూమి ఉంది. మరి దీన్ని ఎట్లా క్రియేట్ చేసాం అంటే దీనికి ఎటువంటి మనకి బీజాక్షరం మన వాడితే ఇక్కడికి వచ్చింది ఎట్లాగా? ఇప్పుడు భూమి పూజ చేస్తూ ఉంటాం. భూమి పూజ చేసినప్పుడు నవధాన్యాలు నవగ్రహాలు అన్ని పెట్టి పూజ పెడతారు. ఏంటి నవగ్రహాలు ఏంటి ఇక్కడ అంటే సూర్యుడి చుట్టూ ఏ గ్రహాలు అయితే ఉన్నాయో దాంట్లో మనం మధ్యలో ఉన్నాం. సో వీళ్ళంతా మన కనెక్ట్ కదా వీళ్ళంతాను. సో వీళ్ళ ద్వారా మన శక్తులు తీసుకుని ఒక శక్తిని క్రియేట్ చేస్తున్నాం, లేకపోతే ఒక ఆకారాన్ని క్రియేట్ చేస్తున్నాం. దానికి మంత్రాన్ని ఉపయోగిస్తారు అనమాట. మంత్రము తంత్రము.
ఓకే. మామూలుగా శ్రీచక్రము ఇంట్లో ఉంటే, మామూలుగా పూజ గదిలో ఉంటే మనం పూజలు చేస్తాము, చాలా నిష్టగా కూడా ఉంటాము. మరి ఈ శ్రీచక్ర పిరమిడ్కి మరి అంత విశిష్టత లేకపోతే అంత ఎనర్జీ శక్తి ఉందంటారా అసలు?
ఇంకా ఎక్కువ రెండు సేమే.
రెండు మరి అంటే పూజ గదిలో ఉన్న శ్రీచక్రం విషయంలోనేమో మనం నిష్టగా పూజలు చేయాలి.
ఇప్పుడు
మరి ఇప్పుడు ఈ శ్రీచక్ర పిరమిడ్ విషయానికి వస్తే
చెప్తాను. ఎందుకంటే ఎందుకు నిష్టగా ఉండాలన్నారు. నిష్ట అంటే ఏంటి ఇక్కడ? ఫస్ట్ పరిశుభ్రత, క్లీనింగ్.
ఓకే,
క్లీనింగ్తో పాటు ఏం క్లీనింగ్? ఇల్లు క్లీన్ చేస్తున్నాం. మరి ఎవరిని క్లీన్ చేయాలి? ఈ శక్తి మనల్ని క్లీన్ చేయాలి. మనల్ని అంటే ఎవరు? మనసును క్లీన్ చేయాలి.
మనసు, మన ఆలోచనలు,
మనోశుద్ధి. మనోశుద్ధి జరిగితే అన్ని శుద్ధి జరిగిపోతాయి. ఇక్కడ మనోశుద్ధి లేదు మనకి. మనసు ఏంటంటే ఎటు చూస్తే అటు పరిగెడతా ఉంటుంది. తనకి ఏది కోరిక కావాలంటే అది నాదంటది, లేకపోతే నేనంటది. మరి ఈ శ్రీచక్రంలో ఉన్న శక్తి మూల బీజం ఓంలోంచి మొత్తం ప్రణవనాదం అంటాం. ప్రణవనాదంలోంచి కిందకన్నీ వచ్చినాయి ఇవన్నీ. ఈ ఆకారాలన్నీ ఎట్లా ఏర్పడినాయి అసలు ఏమిటి ఇది? మొట్టమొదటిగా తీసుకుంటే శివపార్వతులను తీసుకుంటే మనము ఈ సృష్టికి మొదలు శివుడు అంటే నాలుగు శక్తులు, పార్వతి అంటే ఐదు శక్తులు. పార్వతి ఐదు శక్తులు అంటే తెలుసు కదా, భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ప్రకృతి.
పంచభూతాలు.
పార్వతి అంటే ప్రకృతి, శివుడు అంటే ప్రాణం, ఉచ్ఛ్వాస నిశ్వాసలు, దాంట్లో ఉండే వాయువులు, పంచవాయువులు. సో మరి వీటన్నిటి అనుసంధానం చేశారు ఇక్కడ. ఈ రెండు ఎప్పుడైతే అనుసంధానం చేశారో అన్నీ విడిపోయినాయి అనమాట, అన్ని కొత్త కొత్త పుట్టినాయి. ఇప్పుడు మదర్ ఫాదర్ అనుకున్నాం, పేరెంట్స్. పేరెంట్స్ నుంచి మనకు ఎంతమంది వచ్చాం? ఒక ఐదారు మంది వచ్చి ఉంటాం. అయితే పేరెంట్స్కి అంత ఏమైనా ఎఫెక్ట్ అయిందా? అవ్వలేదు. మళ్ళీ మనం బయటకు వచ్చాం కదా, మన నుంచి కొన్ని ఎఫెక్ట్ మళ్ళీ కొన్ని క్రియేట్ అయినాయి.
నెక్స్ట్ జనరేషన్.
అంటే ఎట్లాగవుతుంది ఇది? అంటే ఎక్స్పాన్షన్ ఎలాగవుతుంది? శక్తి ఇది. ఇప్పుడు ఒక గంట కొట్టామంటే ఇలా గంట కొడుతున్నాం, గంట కొడితే గంట దగ్గర సౌండ్ వస్తుందా, మొత్తం సౌండ్ వస్తుందా? ఎక్కువ అవుతుంది, దాన్ని ఎక్కువ అంటారు అన్నమాట ఇంగ్లీష్లో. ప్రతిధ్వని, ధ్వని, ప్రతిధ్వని. ఒక ధ్వని ఇంకో ధ్వని తగిలి ప్రతిధ్వని అవుతుంది అనమాట. ఆ వైబ్రేట్ అవుతుంది, సౌండ్ వైబ్రేట్ అవుతుంది, ఎక్స్పాన్షన్ వెళ్తుంది. ఇలాగే సృష్టి కూడా ఇప్పుడు ఎక్స్పాన్షన్ అనమాట. ఎక్స్పాన్షన్ ఎక్కడ జరుగుతుంది? సింగిల్ సెల్ నుంచి మల్టీ సెల్, మల్టీ సెల్ నుంచి మల్టిపుల్ సెల్. ఎట్లాగవుతుంది అంటే మనం ఏకకణంగా ఈ శరీరం తయారైంది, మరి ఇన్ని కోటాను కోట్ల కణాలతో ఈ శరీరం ఎవరు తయారు చేశారు? అది తర్వాత టాపిక్. సో పరిశుద్ధి అనేది ఏంటంటే ఇక్కడ మన మనసును శుద్ధి చేసుకోవాలి, ఇంటిని శుద్ధి చేయాలి.
ఓకే.
ఇల్లు అంటే ఇక్కడ శరీరము, నేను అంటే అక్కడ ఆత్మ. ఆత్మ శుద్ధి కావాలి, మనోశుద్ధి కావాలి. మనస వాచ కర్మణ మూడు ఒకే స్ట్రైట్ లైన్లో ఉండాలి. నీకు మనసులో ఏదైతే జనించిందో అదే మాట్లాడాలి, ఏదైతే మాట్లాడో అదే చేయాలి. సో ఈ మూడింటికి ఎప్పుడైతే ఇంటర్లింక్ కరెక్ట్గా ఉందో మీరు అనుకున్న పని ఆటోమేటిక్గా జరిగిపోద్ది, మీరు చేయాల్సిన పని ఆటోమేటిక్గా జరిగిపోతుంది. ఎందుకంటే మూడింటికి ఎనర్జీ ఒకే స్ట్రైట్ లైన్లో ఉంటుంది. ఆలోచన ఒకటి, పని ఒకటి, మాట ఒకటి అయింది, జిగ్జాగ్ అయిపోయింది, ఎనర్జీ బ్రేక్ అయిపోయింది, పని అవ్వదు.
ఓకే.
అంటే అది మనలోనే ఉంది. సో మనోశుద్ధి ఎప్పుడైతే ఉందో ఇవి జరగవు. ఏదైతే చెప్తామో అదే చేస్తాం, ఏదైతే చేసామో దాన్ని వివరిస్తాం. సో అక్కడ ఏమవుతుంది అనుకున్న, ఇప్పుడు వంట చేయాలి, మీకు ఇంట్లో ఒక ఇష్టమైన వంట చేయాలని మీరు అనుకున్నారు, పిల్లలు వచ్చి అది కాదు ఇది కాదు అన్నారు. ఆల్రెడీ మీరు కోసేసి ఉన్నాయి, ఇప్పుడు కోసేసి వేస్ట్ చేయకూడదు కదా, దాన్ని ఏం చేస్తారు? మిక్స్ చేసేస్తారు. మీరు ఒక వంట నుంచి ఇంకో వంటలోకి వెళ్ళిపోయింది, టేస్ట్ మారిపోయింది కదా.
ఓకే.
సో అట్లాగే మన భావాలు కూడా అంతే అనమాట.
ఓకే.
మనం చేసే ప్రతి ఒక్క పనికి ప్రతిధ్వని ఎట్లా ఉండాలంటే మనం సంతోషపెట్టాలి. మీరు ఒక ఐటెం తయారు చేసుకున్నారు మీకు ఇష్టంతో, అది సేవించినప్పుడు ఎట్లా ఉంటుంది? ఆనందంగా ఉంటుంది. సో మనకి మనం ఆనందంగా లేకపోవడానికి కారణం మనమే, మనకు మనం ఆనందంగా ఉండడానికి కూడా కారణం మనమే. అయితే దీనిని దీని శక్తిని ఎప్పుడైతే తీసుకున్నామో అంటే అమ్మవారిని ఇక్కడ ఏంటంటే మనం పూజ చేస్తున్నాం, ఆమె నుంచి శక్తి ఏంటంటే ప్రజ్వలిస్తుంది. కానీ అక్కడ శక్తి మనకు తెలియదు, ఎందుకంటే ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఇంద్రియాలు పనిచేస్తున్నప్పుడు శక్తి తెలియదు.
ఇంద్రియాలు ఎప్పుడైతే గోచరంగా ఉండి కంప్లీట్ లోపలికి వెళ్ళిపోతాయో, అంటే ఒక తాబేలు ఏం చేస్తుంది, తన ప్రపంచాన్ని చూడాలనుకున్నప్పుడు బయటకు వస్తుంది, ప్రపంచంతో పని లేనప్పుడు లోపలికి వెళ్ళిపోతుంది.
ఓకే.
అంటే అంతరంగంలోకి వెళ్ళిపోతుంది అనమాట. అంతరంగంలోకి వెళ్ళిపోతే అక్కడ ఏముండదు, మొత్తం శూన్యం ఉంటుంది. శూన్యంలో విశ్వమంతా కనెక్ట్ అవుతారు అనమాట. సో ఇక్కడ ఏమవుతుందంటే ధ్యానంలో ఉన్నప్పుడు విశ్వంతో కనెక్ట్ అవుతున్నాం,
ఓకే, యూనివర్స్తో కనెక్ట్ అవుతుంది.
యూనివర్స్తో కనెక్ట్.
ఓకే.
యూనివర్స్తో కనెక్ట్ అయినప్పుడు అక్కడ ఏం జరుగుతుందంటే ఈ కాస్మిక్ ఎనర్జీ వల్ల, అంటే విశ్వ చైతన్య శక్తి వల్ల మన మనోశుద్ధి ఏర్పడుతుంది. అంటే మనసు శుద్ధి చేయబడుతుంది. అన్ని వాళ్ళ గురించి వీళ్ళ గురించి మనం మాట్లాడాము, లేకపోతే పనికిరాని విషయాలు తెలుసుకుంటున్నాము, ఇవన్నీ అవసరం లేదు మనకి. ఇప్పుడు నాకు దీంట్లో ఆనందంగా ఉంది, ఈ ఆనందాన్ని వదిలి పనికిరాని మాటలు ఎందుకు మాట్లాడాలి నేను ఇప్పుడు? అంటే వాళ్ళు తిట్టుకుంటారు, వెళ్ళిపోగానే వాళ్ళు తిట్టుకుంటున్నాం.
అయితే మనకి